ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్ ప్రాంతం క్రైమ్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతోంది. మొన్నటికి మొన్న ఏకంగా ఎంబసీ ఏర్పాటు చేసి నిరుద్యోగులను చీట్ చేస్తున్న వైట్ కాలర్ క్రిమినల్ను పోలీసులు పట్టుకున్నారు. తాజాగా దోపిడీ దొంగలు సైతం ఘజియాబాద్ను గజగజ వణికిస్తున్నారు.
ఢిల్లీ శివార్లో దోపిడీ దొంగలు రెచ్చిపోతున్నారు. ముఖ్యంగా ఘజియాబాద్ గజ దొంగలకు అడ్డాగా మారింది. ఇక్కడ చూడండి, పట్టపగలే దోపిడీ దొంగలు భారీ చోరీ చేసి పోలీసులకు సవాల్ విసిరారు. ఇది ఘజియాబాద్లోని మాన్సీ అనే జ్యువెలరీ షాప్. ఈ షాప్లోకి ఇద్దరు దోపిడీ దొంగలు చొరబడ్డారు. బ్లింకిట్, స్విగ్గీ ఫుడ్ డెలివరీ ఏజెంట్ల వేషంలో షాప్లోకొచ్చారు. లోపలికి రాగానే అక్కడ ఉండే సిబ్బందిని తుపాకీతో బెదిరించారు. గురువారం మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో ఈ ఘటన జరిగింది. తుపాకీ చూడగానే షాపులోని సిబ్బంది భయపడ్డారు. దీంతో దుకాణంలోని డిస్ప్లేలో ఉన్న ఆభరణాలు దోచుకున్నారు. వాటన్నింటినీ తమ బ్యాగుల్లోకి నింపుకుని అక్కడి నుంచి ఉడాయించారు. మాన్సీ జ్యువెలరీ నుంచి దాదాపు ఇరవై కిలోల వెండి ఆభరణాలు, నూట ఇరవై ఐదు గ్రాముల బంగారాన్ని దోచుకెళ్లినట్లు దుకాణం యజమాని తెలిపారు. ఐదారు నిమిషాల్లోనే మొత్తం ఊడ్చుకెళ్లినట్టు పేర్కొన్నారు. చోరీ జరిగిన సమయంలో మధ్యాహ్న భోజనం కోసం యజమాని ఇంటికి వెళ్లాడు. ఆ సమయంలో దోపిడీ దొంగలు చోరీకి పాల్పడ్డారు. ఈ చోరీపై తాను పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు యజమాని తెలిపారు. కానీ పోలీసులు రావడానికి ఇరవై నిమిషాలు పట్టింది. అప్పటికే దొంగలు పారిపోయారు. ప్రస్తుతం కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే షాపులో పనిచేస్తున్న సిబ్బంది హస్తం ఏదైనా ఉందేమో అనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దొంగలను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.